సెంట్రల్ డెల్టాకు సాగునీరు అందించడంలో ఆనాడు అపర భగీరథుడు కాటన్ మహాశయుడు నిర్మించిన లొల్లలాకుల సిస్టమ్ గుండెకాయ లాంటిదని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పేర్కొన్నారు. ఆత్రేయపురం లొల్లలాకుల వద్ద ఏర్పాటు చేసిన వాటర్ డిస్ట్రిబ్యూటరీ సాగునీటి సంఘాల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పారిశ్రామికంగా అభివృద్ధి లేని తమ జిల్లా వాసులంతా వ్యవసాయమే ఆధారంగా జీవిస్తున్నామన్నారు. సాగునీటిపై ఆధారపడి వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకోవడం ప్రధానమైన లొల్లలాకుల ఆధునీకరణ కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంబంధిత శాఖ మంత్రి నిమ్మల రామానాయుడిని ప్రత్యేకంగా కోరడం జరిగిందని, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అచ్చెన్నాయుడు కూడా ఇందుకు పూర్తి సహకారం అందిస్తున్నారన్నారు. అలాగే మరోపక్క టూరిజంకు అనువుగా ఉన్న ప్రాంతాలు కోనసీమలో చాలా ఉన్నాయని, ఎకో టూరిజం అభివృద్ధి చేయాలని కూడా ముఖ్యమంత్రిని ఆయా శాఖ మంత్రిని కోరడం జరిగిందని, అందుకు అనుగుణంగా అడుగులు కూడా పడుతున్నాయని వివరించారు.
దాని మీద అవగాహన పెంచుకుని ఉన్న వ్యవస్థనైనా కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఉన్నాను. అందులో భాగంగానే ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి, రకరకాల కృషి రకరకాల ప్రభుత్వాలు చేస్తూ వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారు తొంభై ఆరులో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలా గట్టి కృషి చేశారు. సాగునీటి వినియోగదారుల వ్యవస్థననే రైతుల్నే సాగునీటి సంఘాలుగా తీసుకొచ్చి ఆ వ్యవస్థను కాపాడడానికి నిధులు కేటాయించి కాలువలు తవ్వారు, డ్రైన్లు కలవా తవ్వారు, బ్రాంచ్ కాలువలు తవ్వారు. అనేక రకాలుగా ఆయన చేసిన కృషి ఆనాడు కొంతకాలం కనీసం సిస్టమ్ దెబ్బతినకుండా సిస్టమ్ నడవడానికి పనిచేసింది. ఇప్పుడు తొంభై ఒకటిలో మర్రి చెన్నారెడ్డి గారు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు కూడా కొంత పేరు పనిచేశారు, కానీ అది పూర్తి రీతిగా సఫలీకృతం కాలేదు డెల్టా మోడరేషన్ అని. కానీ ఈనాడు వ్యవస్థ కాపాడుకోవాల్సిన అవసరం అందరికీ ఉంది. ఈనాడు లొల్లలాకుల గురించి ఇందాక మన నరసింహరావు కూడా చెప్పారు. లొల్లలాకులు అనేది ప్రధానమైనటువంటి మన సెంట్రల్ డెల్టాకి చాలా అత్యవసరమైన ఈ లొల్లలాకుల సిస్టమ్. ఈ గారు సెంట్రల్ డివిజన్, ఈస్టర్న్ డివిజన్ ఈ గారిని కూడా వేదిక కోరుచున్నాను. రండి ఈ గారు చూడు వరకు కోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉంది. చంద్రబాబు నాయుడు గారు సాగునీటి వినియోగదారు వ్యవస్థ తేవటం, ఆయన దాన్ని ముందుకు తీసుకెళ్ళటం, కొంత అభివృద్ధి జరగడం, మొన్న పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా నీరు చెట్టు పథకం ద్వారా కూడా చాలా పనులు చేపట్టడం, కొన్ని బ్రిడ్జ్లు, కొన్ని కలవట్లు, కొన్ని కార్యక్రమాలు, కొన్ని చెరువులు అన్ని చేసుకోవడం జరిగింది. దురదృష్టం ఏంటంటే అప్పుడు నాడు నేను శాసనసభ్యుడిగా లేను. పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏడు వందల పదమూడు ఓట్లతో నేను ఓడిపోయాను. ప్రభుత్వం వచ్చిన కొన్ని కార్యక్రమాలు ఆనాడు మన నియోజకవర్గంలో అనుకున్న రీతిలో అభివృద్ధి చేసుకోలేకపోయాం. మరలా ఇప్పుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చారు, దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. మళ్ళీ సాగునీటి వినియోగదారు సంఘాలు తీసుకొచ్చారు. సాగునీటి వినియోగదారులు ప్రతి ఒక్కరికి అంటే రైతులకి, రైతు సమస్యలకు రైతులే బాధ్యతగా ఉండాలని ఈ సాగునీటి వినియోగదారుల సంఘ సంస్థ నీటి సంఘ సభ్యులు కూడా పెట్టాం. నీటి సంఘ సభ్యులు మీకు అందరికీ ఒక్కొక్క ఆయకట్టు ఉంది, సాగునీటి సంఘ సభ్యుని బట్టి ఉంది.
సాగునీటి సంఘ చైర్మన్కు కొంత ఆయకట్టు ఉంది, డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్కు కొంత ఆయకట్టు ఉంది. మీ ఆయకట్టులో ఉన్న సమస్యల పరిష్కారానికి అంటే అందరూ కూడా ఈ పనులు ఆ పనులు కన్స్ట్రక్షన్స్ కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టేస్తే అంతా బాగుపడుతుందని నేను చెప్తాను, మీరు చెప్తారు, మనం మన అందరం చెప్తాం. అది కరెక్టే. నిధులంతా పట్టుకొచ్చి ఒక రోజులోనో ఒక సంవత్సరంలోనో రెండు సంవత్సరాల్లో ఖర్చు పెట్టి చేసేయాలంటే అది సాధ్యమయ్యే పరిస్థితి కాదు. మనకున్న వెసులుబాటుని బట్టి ముందు తక్షణ బాధ్యతలు, తక్షణం అత్యవసరమైనటువంటి పనులు పూర్తి చేసుకుంటూ రైతులను ముందుకు తీసుకెళ్ళడం కోసం, ఇబ్బందులు తొలగించడం కోసం, సాగునీటి పారుదల బాగా నడవడం కోసం, డ్రైనేజ్ వ్యవస్థ సక్రమంగా నడవడం కోసం, ఏటుగట్లు దెబ్బతినకుండా ఉండడం కోసం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే కొన్ని ప్రతిపాదనలు, కొన్ని పనులు సిద్ధం చేసుకుని వాటిని ముందుకు తీసుకెళ్ళి దశల వారీగా నిధులు తెచ్చుకుని ఆ పనులు చేయడం కోసం అందరం కలిసి పనిచేయాలి. వాడపల్లి వెంకట నరసింహారావు చెప్తున్నాడు, మన ఎన్హెచ్ నుంచి ఆత్రేయపురం దాకా వాడపల్లి వెంకటేశ్వర స్వామి దృష్టిలో పెట్టుకుని ఏటిగడ్డ మీద తారు రోడ్డు తీసుకురావాలని నేను సీఎం గారి ప్రతిపాదన ఇవ్వడం జరిగింది. ఇది తారు రోడ్డు ఇవ్వాలని, టేకన్ ఓవర్ రోడ్స్ కింద are and బిని టేక్ ఓవర్ చేయమని చక్కటి తారు రోడ్డు నిర్మాణం చేయాలని అది కూడా ప్రతిపాదన ఉంది. ఇరిగేషన్ వారు బిల్డింగ్ ఇవ్వాలి, అది కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ బిల్డింగ్ తెచ్చుకుని అది సాధించుకుంటాం. అదొక అభివృద్ధిలో పాడుకోవడానికి ఇప్పుడు ఉంది. చొప్పెల లాకులు దెబ్బతిన్నాయి, ఆలమూరు లాకులు దెబ్బతిన్నాయి, వాడపాలెం లాకు, పలివెల లాకు అన్నీ కూడా ఈ జీవీలు లేకపోతే లాక్ ఛాంబర్స్ నుంచి నీరు లీకులు అయిపోతూ ఉన్నాయి. లొల్లలాకుల వద్ద కొత్తపేట నియోజకవర్గ distributary committee, water users association సంఘాలు, నీటి సంఘ సభ్యులు, అధ్యక్షులతోటి సభ్యులతోటి అందరితోటి కూడా సమావేశం పెట్టడం జరిగింది. ఈ సమావేశంలో కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఇరిగేషన్, డ్రైనేజీ, ఏపీఐడిసి డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి పలు సమస్యల మీద చర్చించడం జరిగింది. అదేవిధంగా నూతనంగా ఏర్పడినటువంటి ప్రాజెక్టు చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు శ్రీనివాస్ గారు, అదేవిధంగా నరసింహరావు గారు, వారితో పాటు డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లు, మరి డబ్ల్యూఏఎస్ చైర్మన్స్, సాగునీటి సంఘ సభ్యులందరినీ కూడా పరిచయం పరిచయ కార్యక్రమం, అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా అందరి అభిప్రాయం ఇక్కడ లొల్లలాకులని రీకన్స్ట్రక్షన్ చేయాలి. రెండు లక్షల ఎకరాల ఆయకట్టుకి సెంట్రల్ డెల్టాకి సంబంధించి ప్రధానమైనటువంటి వనరుగా ఉన్నటువంటి లొల్లలాకులని పూర్తిగా నిర్మాణం చేపట్టాలనేది ఈ సమావేశంలో అందరూ కూడా వారి అభిప్రాయాలు వ్యక్తం చేయడం జరిగింది. ఆల్రెడీ ఈ యొక్క లొల్లలాకులు పునర్నిర్మాణం చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రి, జలవనరుల శాఖ మంత్రివర్యులు, అధికారులు అందరి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. దాని గురించి నా శాసనసభలో నేను కృషి చేస్తూ ఉన్నా. అందరి సహాయ సహకారాలతోటి ప్రాజెక్ట్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా ఈ యొక్క జిల్లాకు సంబంధించిన సెంట్రల్ డెల్టాలో ఉన్న నాతో పాటు ఉన్నటువంటి మిగతా శాసనసభ్యుల్ని, ఇక్కడ సాగునీటి వినియోగదారుల సంఘాల కమిటీని కూడా వారందరినీ కోఆర్డినేట్ చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి లొల్లలాకులను చేపట్టడం కోసం వెంటనే వారి యొక్క అనుమతులు ఇవ్వాలని వారిని కోరాలని నిర్ణయం చేసుకోవడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఆక్రమణల గురించి, అదేవిధంగా పూడికల గురించి, డ్రైన్లు అన్నీ కూడా ఆక్రమణలకు గురవుతూ ఉన్నాయి. అన్ని రకాల కూడా దాన్ని రేపు వాటిని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని పరిరక్షించుకోవాలనేది కూడా అందరూ చెప్పడం జరిగింది. అందరూ బాధ్యత తీసుకోవాలని, రైతులను ఎడ్యుకేట్ చేయాలని, ఫీల్డ్ ఛానల్స్, రైతువారి బోర్లు, రైతువారి బోధులు ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళు శుభ్రం చేసుకునే విధంగా అవన్నీ కూడా ఏ అన్ని రకాల చెత్త చెదారాలు, ప్లాస్టిక్ ఇటువంటివన్నీ వేసి వాటిని నిర్వీర్యం చేయకుండా కాపాడుకోవాలని ఇట్లాంటివి అనేక విషయాలు చర్చించుకోవడం జరిగింది. చక్కటి సమావేశం, మంచి సమావేశం జరిగింది. దీనికి హాజరైనటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. ఈ ఏర్పాట్లు, ఈ కార్యక్రమాలు చేసినటువంటి వైస్ చైర్మన్ కట్టూరు నరసింహరావు గారు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసి అధికారులు, అదే డీసీ మన ప్రాజెక్ట్ చైర్మన్ శ్రీ గొప్పాల శ్రీనివాస్ గారు, అధికారులు ఇచ్చేసి విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా హృదయ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.